పార్ట్నర్ మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది, కెరియర్ మీద అంత ఫోకస్ ఉండదు కదా. సో దాంట్లో ఎప్పుడు ఏం చేయాలి?
ఇంకో యాక్టివిటీ మీద ఫోకస్ లేకుండా టైం దొరికితే చాలు ఇంకా నేను నా పార్ట్నర్తో టైం స్పెండ్ చేయాలి అనేసి అదొక ఎడిక్షన్ లాగా తీసుకెళ్ళిపోతా ఉంటారు. లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ ఉంటాయి దీనివి. ఈ టైంకి నేను నా గర్ల్ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేస్తే అది ఆనందంగా ఉంటుంది, లేకపోతే I'll be happy doing that అనేసి అంతవరకే ఆలోచిస్తారే తప్ప, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా కన్విన్స్ చేయాలి, దానికి నేను ఏం చేయాలి అనే థాట్ ప్రాసెస్ ఉండదు. బ్రేకప్ అవ్వంగానే నా జీవితం ఇక్కడికి అయిపోయింది అని అనుకుంటారు చూడండి, that is a wrong notion.
Welcome to iDream. నా పేరు లుంబిని. కొత్తగా రిలేషన్షిప్లోకి వచ్చిన తర్వాత ఫోకస్ అంతా పార్ట్నర్ మీదే ఉంటుంది. That's a known fact. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, అంటే కొత్తగా లవ్లో పడిన వాళ్ళు కానీ, ఇది over a period of time అలాగే అయిపోతే కెరియర్ మీద ఫోకస్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో ఏం చేయాలి? Let's discuss. ఈ రోజు మనతో పాటు ఉన్నారు life coach and family counsellor Ram Mettu గారు. Let's talk to him. Hello sir.
Hi అండి.
సో చాలా మంది యంగ్స్టర్స్, ఇన్ఫాక్ట్ మొత్తం అందరూ లవ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు ఆల్మోస్ట్ అంతా. అగైన్ మళ్ళీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఆ పార్ట్నర్ మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది, which is a good thing and good sign also. But అది లాంగ్ టైం పాటు వెళ్తే కనుక కెరియర్ మీద అంత ఫోకస్ ఉండదు కదా. సో దాంట్లో ఎప్పుడు ఏం చేయాలి?
చాలా మంది చేసే మిస్టేక్ అండి ఇది, especially younger generation, just out of college ఉన్నవాళ్ళు లేదా కాలేజ్లో ఉన్నప్పుడు రిలేషన్షిప్స్ ఏదైతే ఫామ్ అవుతుందో ఆ టైంలో ఏంటంటే, కాలేజ్లో ఉన్నప్పుడు మీ కాలేజ్ టైం పక్కన పెట్టేస్తే మిగతా అంతా it's all free time. So free టైంలో మీరు మీ పార్ట్నర్ తోటి తిరుగుతున్నారు, కలిసి ఉంటున్నారు, టైం స్పెండ్ చేస్తున్నారు, it's all fine. But we should know the limitations. చాలామంది ఏంటంటే ఇంకా ఇదే జీవితము, ఇదే సర్వస్వము, ఇంకో యాక్టివిటీ మీద ఫోకస్ లేకుండా టైం దొరికితే చాలు ఇంకా నేను నా పార్ట్నర్తో టైం స్పెండ్ చేయాలి అనేసి అలా స్పెండ్ చేసి అదొక ఎడిక్షన్ లాగా తీసుకెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అలా చేయటం వల్ల ఖచ్చితంగా కెరియర్ మీద ఫోకస్ తగ్గుతుంది అండ్ లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ ఉంటాయి దీనివి.
ఓకే.
సో దీనికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నేను కాలేజ్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకడు చాలా అంటే బాయ్ అండ్ గర్ల్ వాళ్ళిద్దరూ చాలా లవ్ చేసుకున్నారు. Like they were in deep love and they had serious plans. They had serious plans of marrying each other. వాడు చాలా బాగా చదువుకుంటాడు కూడా. లైక్ సో వాడికి మన క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ముంబైలో జాబ్ వచ్చింది.
ఓకే.
జాబ్ ఆఫర్ ముంబైలో వచ్చింది. కానీ అండ్ ప్యాకేజ్ కూడా చాలా మంచి ప్యాకేజ్ వచ్చింది అబ్బాయికి. క్యాంపస్ ప్లేస్మెంట్లో అంత మంచి ప్యాకేజ్ వచ్చినప్పుడు వాడు దాన్ని తీసుకోకుండా, దాన్ని యాక్సెప్ట్ చేయకుండా, వాడు దాన్ని రిజెక్ట్ చేసి నేను ఇక్కడ హైదరాబాద్లోనే చూసుకుంటా వేరే జాబ్ ఏదన్నా అనేసి అంత మంచి ఆఫర్ని రిజెక్ట్ చేసుకున్నాడు వాడు. మేము అడిగిన మరి ఎందుకురా రిజెక్ట్ చేసుకున్నావు, అంత మంచి ఆఫర్, అందరం కొట్టుకుంటున్నాం అట్లాంటి ఆఫర్ రానికి, నీకు వచ్చింది ఎందుకు రిజెక్ట్ చేసుకున్నావురా అంటే, నేను హైదరాబాద్లోనే ఉంటే రోజు కలవచ్చు, నా పిల్లని రోజు కలవచ్చు, ఇప్పుడు నేను ముంబైకి వెళ్ళిపోతే మాకు దూరం అయిపోతాము, రోజు కలిసి టైం స్పెండ్ చేయడం కుదరదు కాబట్టి నేను అది రిజెక్ట్ చేసుకున్నాను అని చెప్పాడు ఆఫర్.
ఓకే.
సో that ఆ ఆఫర్ రిజెక్ట్ చేసుకున్నాడు. కట్ చేస్తే మా అండర్ గ్రాడ్ అయిపోయింది, 5 మంత్స్ అయిపోయింది, 6 మంత్స్ అయిపోయింది, 1 ఇయర్ అయిపోయింది, వీనికి జాబ్ వస్తలేదు.
ఓ.
అంత మంచి జాబ్ ఆఫర్ వదులుకున్నాడు, వీనికి జాబ్ వస్తలేదు. ఆ అమ్మాయి she started her career. She ఏదో కంపెనీలో జాబ్ చేయడం స్టార్ట్ చేసింది, సంపాదిస్తుంది. ఈవెన్చువలీ ఇంకా ఆ అమ్మాయి ఒకరోజు వాడిని కలిసి, నాతో కాదు ఇంకా ఎన్ని రోజులు మేపాలి నిన్ను, నేను నీ బండి ఖర్చుకి, నీ పెట్రోల్ ఖర్చుకి, నీకు నీ ఖర్చుకి అన్నిటికీ నేను ఇవ్వాలంటే నాతో కాదు. అండ్ మన లవ్ కూడా వర్కౌట్ కాదు, because నేను ఏం చెప్పి ఒప్పిస్తా మా ఇంట్లో, ఇప్పుడు సంబంధాలు చూస్తున్నారు నాకు, నేను ఏం చెప్పి ఒప్పిస్తా, నువ్వేం చేస్తున్నావు నేను ఒప్పిస్తా అని ultimately she had to part ways from him.
Okay.
And ఇందులో ఇప్పుడు తప్పు ఎవరిది అని అంటే 100% ఆ అబ్బాయిదే తప్పు. ఆపర్చునిటీ వచ్చినప్పుడు, కెరియర్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు వాడు ఒక్కటి ఆలోచించాల్సింది ఏంటిది అని అంటే, నేను ఇంత మంచి జాబ్ని కొట్టేసి ఈ జాబ్ చేస్తుండగా నేను వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నాకు మీ అమ్మాయి అంటే ఇష్టము, నేను పెళ్ళి చేసుకుంటానంటే వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. అరే ఇంత మంచి జాబ్ ఉంది, ఫినాన్షియల్లీ సెటిల్డ్ ఉన్నాడు, అండ్ వచ్చి మరీ అడుగుతున్నాడు కాబట్టి బాగా చూసుకుంటాడని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని అడుగుతారు వీడు? అడగాలన్నా కూడా అడగడానికి లేదు. సో బేసిక్గా ఏంటంటే ఇదే తప్పు చాలామంది youngsters in the current generation చేస్తూ ఉంటారు. ఏంటంటే ఫ్యూచర్ ఆలోచించరు. ఫ్యూచర్ ఆలోచించకుండా ఈ టైంకి నిన్న గర్ల్ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేస్తే అది ఆనందంగా ఉంటుంది, లేకపోతే I'll be happy doing that అనేసి అంతవరకే ఆలోచిస్తారే తప్ప, నిజంగా నాకు ఈ అమ్మాయి ఇష్టము, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా కన్విన్స్ చేయాలి, దానికి నేనేం చేయాలి అనే థాట్ ప్రాసెస్ ఉండదు. దానికి తగ్గట్టు కనుక మనం ఇప్పుడు వర్క్ చేసామనుకోండి, life long we will be able to be with our loved ones.
Okay.
అలా కాకుండా నేను డీవియేట్ అయిపోయి రోజు కలుస్తున్నాను. కొందరు ఏంటంటే ఇంకా జాబ్ ట్రయల్స్ కూడా చేయరండి. నేను చూస్తున్నా కదా, కొందరు యంగ్స్టర్స్ ఏంటంటే ఆఫ్టర్ కాలేజ్ కొందరు ఏంటంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ అనేసి దానికి దీనికని వెళ్తూ ఉంటారు. కొందరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ అని పేరు అడ్డు పెట్టుకొని సినిమాలకు వెళ్ళడము, షికారులకు వెళ్ళడం ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఓకే.
But are you understanding that ఇదంతా టెంపరరీ? ఇప్పుడు నీకు వచ్చే ఆనందం ఏదైతే ఉందో it's going to be temporary. అదే గనక మనం కరెక్ట్ వేలో మన టైంని ఛానలైజ్ చేసి ఎఫర్ట్స్ని ఛానలైజ్ చేసామనంటే లైఫ్లో సెటిల్మెంట్ వస్తుంది. అండ్ సెటిల్మెంట్ వచ్చిందని అంటే పిల్లని ఇవ్వకుండా ఎవరుంటారండి? ఏ తండ్రి అన్నా సరే వాళ్ళకి కావాల్సింది అదే కదా, మంచిగా చూసుకునే అబ్బాయే కావాలని అనుకుంటారు.
అవును.
వాళ్ళిద్దరూ ఆల్రెడీ తెలుసు, ఇష్టపడ్డారు, ప్లస్ అబ్బాయి ప్రొఫైల్ కూడా బాగుంది అని అంటే ఎవరన్నా ఒప్పుకుంటారు. So start channelizing your effort towards building your profile. నీ ప్రొఫైల్ని నువ్వు బాగా చేయడానికి ట్రై చేసావు అని అంటే అల్టిమేట్లీ సక్సెస్ అనేది వస్తుంది మనకి. ఆ టైంలో నీకు కుదరట్లేదేమో నీ స్పౌస్ని కలవటము, లేదనంటే నీ పార్ట్నర్ని కలవడం ఆ టైంకి కుదరట్లేదేమో, but that's okay, that's temporary.
ఓకే.
అది మనం గ్రహించి దానికి తగ్గట్టు కనుక వర్క్ చేసామనంటే we will not have to face consequences. నేను ఇప్పటికీ కూడా ఫీల్ అవుతూ ఉంటాను, మా ఫ్రెండ్ కేసులో వాడు ఆ అమ్మాయి కోసం అనేసి జాబ్ మానుకొని వదులుకొని ఇక్కడే ఉండి అల్టిమేట్లీ ఏమైంది అని అంటే she is happy, but he had suffered కదా. సో ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దని నేను మోస్ట్ ఆఫ్ the యంగ్స్టర్స్కి అదే సజెషన్ చేస్తూ ఉంటానండి.
తర్వాత ఏం చేశాడు అతను?
So see, ultimately it's all about time. ఇది కూడా ఒక లెసన్ చెప్పాలంటే, వాళ్ళు ఈ అబ్బాయి ఏంటంటే he suffered for a while అండి. He suffered for a while, but he moved on. So he realized నేను చేసిన మిస్టేక్ ఏంటిది అని అతను రియలైజ్ అయ్యి he moved on, he focused on his career.
okay.
Ultimately now he's well settled and yeah, he is married and also having kids.
Nice.
He's very happy in his life. అయితే ఇందులోంచి ఇంకొక నేర్చుకోవాల్సింది ఏంటిది అని అంటే, బ్రేకప్ అవ్వంగానే నా జీవితం ఇక్కడికి అయిపోయింది అని అనుకుంటారు చూడండి, that is a wrong notion.
<chuckles>
చాలా మంది యంగ్స్టర్స్ అదే ఫేస్లో ఉంటారనమాట. ఏంటంటే, అరే నా పిల్ల నన్ను వదిలేసింది, అరే వాడు నన్ను వదిలేశాడు, ఇంకా నాకు అసలు జీవితం ఏం లేదు, నాకు ఇంకెవ్వరు దిక్కు లేదు, నేను చచ్చిపోతా అనేసి ఇలాంటి పిచ్చి పిచ్చి డిసిషన్స్ తీసుకుంటారు చూడండి. వాళ్ళందరికీ ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఏంటంటే అంత madly he was in love with her, but yes, things did not work out. కానీ వాడి లైఫ్ అక్కడికి ఆగలేదు. He moved on. తర్వాత he realize what is right, what is wrong అనేసి, అండ్ then focus చేసుకొని he got back his career. It's not like he lost his life entirely over there. So this is another learning from the entire story అండి. సో యువత కూడా అదే తెలుసుకోవాలి ఏంటంటే, బ్రేకప్ అయింది కదా ఇంకా నా జీవితం ఇక్కడికి అయిపోయింది అనేసి డీలా పడిపోవడం కాదు. Take it as a challenge. Life is all about moving on. You move on and then focus on your career or your life. ఖచ్చితంగా you'll be happy in life అండి. అప్పుడు మనకి ఏంటంటే జరిగింది ఎంత పెద్ద ఇదన్నా కానివ్వండి, లాస్ అన్నా కానివ్వండి, మనకేంటంటే ఫ్యూచర్కి వెళ్ళిన తర్వాత that will be normalized. అంటే you'll still be able to understand, అరే దీనికోసమా ఈరోజు అంత కష్టపడ్డది నేను అనేసి మనకి ఆ రియలైజేషన్ అనేది వస్తుంది అనమాట.
అవును. <chuckles> నైస్. అతని కేసులో హ్యాపీ ఎండింగ్.
అబ్సల్యూట్లీ అండి.
సో వర్క్ ప్లేస్లో కానీ లేదంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎప్పుడో ఒకసారి కలిసే వాళ్ళు ఉంటారు. ఏదో ఒకటి గుచ్చి గుచ్చి మాట్లాడడం అలాంటివి చేస్తూ ఉంటారు. సో ఆ పాయింట్ ఆఫ్ టైంలో పెద్దవాళ్ళైతే మనం ఏం అనలేక కామ్గా ఉండిపోతాము. ఈ సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
యా, ఇది చాలామంది ఫేస్ అయ్యే సినారియోనండి. లైక్ ఖచ్చితంగా మీరు అన్నట్టు వర్క్ ప్లేస్లో కానివ్వండి, ఎస్పెషల్లీ ఇంట్లో కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు మనని ఏంటంటే అఫెండ్ చేస్తూ ఉంటారు. The way they talk. So వాళ్ళ మాటలతోటి కానివ్వండి, వాళ్ళ చేతులతోటి కానివ్వండి, వాళ్ళు ఏంటంటే మనల్ని అఫెండ్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. అండ్ వాళ్ళు అఫెండ్ చేసిన ప్రతిసారి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే రియాక్ట్ అయిపోతూ ఉంటారు అనమాట దాన్ని, రైట్? సో ఇమ్మీడియట్గా బర్స్ట్ అవుట్ అవ్వడం కానివ్వండి, లేకపోతే ఇమ్మీడియట్గా ఏదో ఒక యాక్షన్ తీసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. But that's not how you deal with it అనమాట. అలా చేయటం వల్ల you will lose your own peace of mind యాక్చువల్గా చెప్పాలంటే. So I will tell you certain tips of how to handle it అనేసి.
Sure.
So అందుట్లో ప్రధానమైన టిప్ ఏంటంటే, the very important tip ఏంటంటే, When you know అది కరెక్ట్ కాదు అనేసి వాళ్ళు ఏదైతే అంటున్నారో అది కరెక్ట్ కాదు అని తెలిసినప్పుడు you should not react.
Okay.
For example, ఇప్పుడు suppose if I say this to you, like Lumbini నువ్వు చౌటిదానివి అని నేను అన్నాను అనుకోండి. Suppose if I say this, నువ్వు చౌటిదానివి, are you getting offended?
I'm not.
Right? నువ్వు చౌటిదానివి అని నేను అన్నప్పుడు you are not getting offended because you know the fact that you are not. ఇప్పుడు ఇంట్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ ఎవరన్నా సరే నిన్ను ఏదైనా ఒక మాట అన్నప్పుడు నువ్వు చవట, నువ్వు దేనికి పనికిరావు, లేకపోతే నీ వల్ల మొత్తం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇలాంటి ఏదైనా తిడుతున్నారు అనుకోండి, ఎందుకు రియాక్ట్ అవుతున్నారు మీరు? మీకు తెలుసు కదా మీరు కాదు అనేసి.
అవును.
So when you know that you are not that అనేసి, ఈవెన్ ఆఫీస్లో కూడా చాలామంది ఏంటంటే ఎస్పెషల్లీ మేనేజర్స్ అట్లా ఉన్నప్పుడు నీకు అసలు వర్కే చక్కగా రాదు, అసలు ఏం వర్క్ చేస్తున్నావు నువ్వు అని ఇలా తిట్టినప్పుడు మీరు రియాక్ట్ అవుతున్నారు అనుకోండి, మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టే. ఇన్ వే చెప్పాలంటే మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టే. ఇప్పుడు నేను the moment అయితే నువ్వు చౌటిదానివి but you are getting offended, నువ్వు నిజంగా చౌటిదానివి అయితేనే you will get offended, right?
<chuckles> Okay.
Right. So అలా ఏంటంటే ఇన్ అ వే మనం యాక్సెప్ట్ చేస్తున్నట్టే లెక్క. So first of all react కావద్దు. అలా ఎవరన్నా సరే మనం ఒక మాట అంటున్నారంటే రియాక్ట్ అవ్వద్దు. రియాక్ట్ అవుతున్న కొద్దీ ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిందే అది. The moment you react, నేను మిమ్మల్ని అఫెండ్ చేస్తున్నాను, మీరు రియాక్ట్ అయ్యారు, మీరు ఇరిటేట్ అయ్యారు అనుకోండి, నిన్న నేను సక్సెస్ఫుల్ అయినట్టే కదా మిమ్మల్ని ఇరిటేట్ చేయటంలో.
అంతే. అంతే.
నాకు అందులోంచి ఆనందం వస్తూ ఉంటుంది. I will keep doing it further. So that is one thing that you have to take care of. ఏంటంటే రియాక్ట్ కావద్దు, ప్రైమరీ. సెకండ్ ఏంటంటే ఇది కోడళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంటుంది generally. In a joint family కానివ్వండి, అదర్వైజ్ కానివ్వండి, ఇంట్లో పేరెంట్సే లేదా అత్తమామలు కానివ్వండి, it can be for anyone basically. వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. అన్న ప్రతిసారి మనము హర్ట్ అవుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైంది అనుకోండి, సహజం అది. Like generally taking a basic example, కూరలో ఉప్పు ఎక్కువ అవడం అనేది it is natural phenomena. ఎవరన్నా చేస్తారు అలాంటి మిస్టేక్.
అవును.
అదే కొంచెం అట్లా ఉప్పు ఎక్కువ పడంగానే ఇంట్లో పేరెంట్స్, కొంచెం ఏజ్ పేరెంట్స్ స్పెషలీ, లేదా అత్తమామలు, వీళ్ళు ఏంటంటే ఇంకా దొరికిందే సందనేసి స్టార్ట్, నీకు ఇది కూడా రాదా, నీకు వంట వండడం కూడా రాదా అని they will start coming up with such kind of this thing. అలాంటి అలిగేషన్స్ వచ్చినప్పుడు one thing that they have to remember ఏంటంటే ఏజ్తో పాటు చాదస్తం పెరుగుతుంటుంది, right?
<chuckles>
It's a fact. ఏజ్తో పాటు చాదస్తం పెరుగుతుంది. అండ్ అది చాదస్తం అని అనుకుని అక్కడికి వదిలేసేయండి అంతే. అంతేగాని don't take it personally. అంటే నన్ను వీళ్ళు హర్ట్ చేయాలనేసి లేదా కావాలని నన్ను నిందిస్తున్నారు అనే మైండ్ సెట్లో ఉన్నారనుకోండి మీరు, you will not be peaceful. Me relationship కూడా బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరన్నా సరే ఒక మాట అన్నారనుకోండి, వాళ్ళు పెద్దవాళ్ళు, ఏజ్తో పాటు చాదస్తం అనేది వస్తుంది, సో అది కామన్ అని అనుకుని వదిలేశారు అనుకోండి మీరు, అట్లీస్ట్ ఏంటంటే you will not get offended, you will be at peace. Otherwise ఏమవుతుందంటే మనకి లోపల లోపలంతా ఆవేదన పెరిగిపోతూ ఉంటుంది.
<chuckles>
ఇంత మాట అంటారా నన్ను, అంతగా అయితే వాళ్ళే వండుకోవచ్చు కదా, నన్ను ఎందుకు వండమంటున్నారు, ఇలాంటి థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మెంటల్ పీస్ పోతుంది. అల్టిమేట్లీ ఏమవుతుందంటే మీ మెంటల్ పీస్ పోతుంది అక్కడ. అండ్ హస్బెండ్ రాగానే కంప్లైనింగ్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ, మీ మమ్మీ ఏమన్నా తెలుసా నన్ను ఇట్లా అన్నది అట్లా అన్నది అండ్ ఆల్. అండ్ హస్బెండ్ ఏంటంటే he can't take sides.
Sides.
Like చిన్నప్పుడంతా mummy డాడీతోటే ఉన్నాడు, పెళ్ళైన తర్వాత వైఫ్ తోటి ఉంటున్నాడు. ఇప్పుడు ఎవరిని అనడానికి లేదు ఇక్కడ. సో అక్కడ బేసిక్గా నలిగేది ఎవరు అంటే హస్బెండ్ నలిగిపోతాడు అక్కడ. సో ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా అనవసరంగా ఇష్యూస్ని పెద్దగా చేసుకొని అరుచుకొని రియాక్ట్ అయ్యి గొడవలు పెంచుకోకుండా, ఎవరన్నా అంటే మనకి అఫెన్సివ్నెస్ అనేది మన ఇక్కడి నుంచి వస్తుంది అనుకోండి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి. Just remember a fact that వాళ్ళకి చాదస్తం ఏజ్తో పాటు వస్తుంది అండ్ అది న్యాచురల్ అనేసి వదిలేసారు అక్కడికి. They should also understand that రేపు పొద్దున వీళ్ళు కూడా అదే ఏజ్కి వెళ్తారు, రైట్? మనము అదే ఏజ్కి వెళ్తాం కాబట్టి ఆ టైంలో మన పిల్లలు కూడా మనల్ని ఇలాగే భరించాలి, తెలుసో తెలియకో మనం కూడా ఇలాగే మాట్లాడతాం అనేసి ఆ ఒక పాయింట్ గ్రహించాలి.
ఓకే.
అప్పుడేంటంటే at least they will know that it is natural అనేసి. So that is another thing. And when it comes to work place offence, most people ఏంటంటే వర్క్ ప్లేస్లో జరిగే ఏదైతే ఇది ఉంటుందో, లైక్ చాలామంది అఫెన్సివ్గా మాట్లాడటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. దాన్ని వాళ్ళు ఏంటంటే అఫెండ్ అయిపోయి బర్స్ట్ అవుట్ అయ్యి ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా the best way to give an answer to it is through your work.
Yeah!
నిజంగా మీరు టాలెంటెడ్ ఉన్నారు, మీ మీద నిందలు మోపుతున్నారు, వాళ్ళు ఇరిటేట్ చేస్తున్నారు అనుకోండి, with your work give a reply to it. అన్నీ మూసుకుంటారు ఇంకా, చెప్తున్నా కదా. So this is the best way of giving an answer to it. So that is how ఎవరన్నా మనల్ని ఇరిటేట్ చేస్తున్నారు చుట్టుపక్కల నుంచి అని అంటే మీ సక్సెస్ తోటి లేదా మీ వర్క్ తోటి మీరు దానికి రిప్లై ఇవ్వచ్చు. And that is the sweetest revenge that you can take.
Okay.
So that is another way of handling this అనమాట.
యాహ్! సో, ఇందాక మీరు చెప్పినట్ల ఇంట్లో if in case అత్తలో ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఉంటారు గదా! అంటూ ఉంటారు సూటిపోటి మాటలు. మీరు చెప్పిన ఎగ్జాంపులే ఉప్పు ఎక్కువైంది అన్నది తీసుకుంటే, పట్టించుకుంటే ఒక బాధ, పట్టించుకోకపోతే ఒక బాధ. చెప్తే కూడా వినట్లేదు అని ఇలాంటి కంప్లెయింట్స్ కూడా వస్తుంటాయి కదా! దానికేం చేయాలి మరి?
చెప్తే కూడా వినట్లేదు కదా అని అంటే that is how you actually communicate.
హ్మ్.
ఏంటంటే మీరేమి మాట్లాడకుండా ఉన్నారనుకోండి, నీకు ఉప్పు ఎక్కువైంది నీకు అది కూడా రాదా అంటే మీరు ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చున్నారనుకోండి, that is when మళ్ళీ ఈ నింద వస్తుంది. అంటే నేను అరిచేది అరుస్తానే ఉన్నాను, నీకు చలనం కూడా లేదా అనే ఒక పట్టించుకోవట్లేదు, అసలు మినిమం రెస్పెక్ట్ ఇవ్వట్లేదు మాకు, ఇలాంటి థాట్స్ అన్నీ వస్తుంటాయి.
పట్టించుకుంటలేదు అస్సలు.
అలా కాకుండా communicate in a very polite way, like okay the other person అరుస్తున్నారు కదా, మీరు అరవకండి, ఎందుకంటే there should be some difference. Both sides అరుస్తున్నారంటే ఇంకా there is no difference as such, right?
<giggles>
So మీరు అరవకండి, you in a polite way tell that okay పొరపాటున పడింది, అది ఆర్ లేదా వాటెవర్ రీజన్స్ ఏదైతే ఉన్నాయో, ఉప్పు ఎక్కువ కావడానికి are whatever reasons, ఆ రీజనింగ్ అనేది ప్రాపర్‌గా అరవకుండా మీరు చెప్పారనుకోండి, వింటే ఫైన్.
okay.
వినలేదనుకోండి, మీరేమైనా చేయగలుగుతారా? చేయలేరు కదా! మరి ఇంకెందుకు దాని గురించి టెన్షన్? సో మారదనేసి వదిలేసేయండి అంతే.
వాళ్ళ మైండ్ సెట్ అస్సలు మారదు ఎట్లాగో. అవును.
ఇప్పుడు వాళ్ళ మైండ్‌సెట్ మారుతది అనంటే మీరు ఎఫర్ట్ పెట్టారంటే ఒక అర్థం ఉంది. మారదు అని మీకు తెలిసినప్పుడు దాని గురించి మీరు కష్టపడడం అనవసరం. దాని గురించి మీరు అఫెండ్ అవ్వడం అనవసరం. సో, ఇది ఇంతే, వాళ్ళంతే అని వదిలేస్తే that is when you will be peaceful.
Yes. So as mention 21st సెంచరీలో ఉన్నాము. కమ్యూనికేషన్‌కి అసలు there lot many ways. But again మళ్ళీ మనకు కపుల్స్‌లో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎప్పుడు there a point ఏదో ఒక దాంట్లో వస్తూ ఉంటుంది కదా! So దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలంటారు?
Correct. సీ, చాలా మందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ రిలేషన్‌షిప్‌లో కమ్యూనికేషన్ గ్యాప్ ఉందనే విషయం కూడా వాళ్ళు గ్రహించరు.
హ్మ్.
లాట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే, I am a very good communicator. నాకు లాంగ్వేజ్ బాగా వచ్చు. Be it English, be it Telugu, ఏదన్నా సరే. నేను బాగా కమ్యూనికేట్ చేస్తాను అదర్‌వైజ్ అని అనుకుంటారే తప్ప, ఒక రిలేషన్‌షిప్‌లో ఏదైతే కమ్యూనికేషన్ ఇంపార్టెంటో, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది దాన్నే మిస్ అవుతా ఉంటారనమాట.
హ్మ్.
అండ్ వాళ్ళు మిస్ అవుతున్నారు, ఆ ఎలిమెంట్ మిస్ అవుతున్నారనే ఫ్యాక్ట్ కూడా వాళ్ళకి తెలియకుండా ఉంటుంది మోస్ట్ ఆఫెన్. అండ్ దీనికి కపుల్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. ప్రైమరీ రీజన్ ఏంటంటే they take things for granted. అంటే ఏంటంటే అవతలోళ్ళకి తెలుసులే అని గ్రహిస్తారు.
హ్మ్. Okay.
For example, wife and husband రిలేషన్‌షిప్‌లో జనరల్లీ చూస్తూ ఉంటాం మనము. ఏదో చిన్న మాట మాట అనుకున్నారో, whatever it is, are తెలియక హస్బెండ్ ఏదో అన్నాడు. వైఫ్ హర్ట్ అయింది. నేను హర్ట్ అయ్యాను నువ్వు చెప్పడం వల్ల అని క్లియర్ కట్ కమ్యూనికేషన్ వైఫ్ ఇవ్వకుండా అలగడము, సరిగ్గా మాట్లాడకపోవడము, ఇలాంటివి చేయటం వల్ల, అంటే చిన్న చిన్న వాటికి చిరాకు పడడము, ఇలాంటివి చేయటం వల్ల హస్బెండ్‌కి సమ్‌టైమ్స్ తెలియని కూడా తెలియదు.
హ్మ్.
That she is hurt అని తెలియని కూడా తెలియదు.
okay. ఓకే. ఓకే.
లైక్ నార్మల్‌గా ఇంక అంతే, అమ్మాయిలు అంతే అంతేలే అనే దీంట్లో ఉంటారు. So that is one thing. First of all ఏంటంటే కమ్యూనికేట్ చేయకపోతే lot of people, they will not even know that there is a problem అనేసి.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు నేను చిరాకు పడుతున్నాను, ఇరిటేటెడ్‌గా ఉన్నాను అని అంటే, మీరు the other పర్సన్‌కి you are leaving him to do the guess work. నేను ఎందుకు ఇరిటేటెడ్‌గా ఉన్నాను నువ్వు గెస్ చేయి అని వదిలేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుతదంటే మల్టిపుల్ ఆస్పెక్ట్స్ మైండ్‌లో తిరుగుతా ఉంటాయి. మైండ్ పిచ్చెక్కేస్తుంటది. రైట్?
<laughs>
ఫోకస్ అనేది ఉండదు మనకి.
ఇది మీరు మెన్స్ పర్స్‌పెక్టివ్‌లో చెప్తున్నారా?
ఇది వుమెన్స్ పర్స్పెక్టివ్‌లో కూడా అండి. చెప్తున్నా కదా!
Okay.
Generally of course mostly majority ఏంటంటే మెన్‌కి అలా ఉంటుంది. ఏంటంటే వుమెన్‌కి మూడ్ స్వింగ్స్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏదన్నా ప్రాబ్లమ్ వచ్చి మూడ్ స్వింగ్ ఉండడం వల్ల ఆర్ మూడ్ ఆఫ్ ఉండడం వల్ల అది ఏంటి రీజన్ అని చెప్పకుండా ఈ దాని ఇంప్లికేషన్స్ ఉంటాయి చూడండి. సరిగ్గా మాట్లాడకపోవడం, కాల్ చేస్తే కట్ చేయటము, టెక్స్ట్‌లో అన్ని సింగిల్ వర్డ్ ఆన్సర్స్ ఇవ్వడము. సో, మామూలుగా అయితే ఓకే, ఏవై అని రాసేవాళ్ళు. అలాంటిది కే అని పెడుతుంటారు. <laughs>
<laughs> Something is wrong అప్పుడు.
యాహ్! అప్పుడు తెలుస్తుంది మనకి something is wrong, seriously wrong.
okay.
But what is wrong అనేది తెలీదు మనకి.
హ్మ్.
ఎందుకు తెలీదు అనంటే that's because of the communication difference or the communication gap.
So that is one thing. ఏంటంటే వాళ్ళకి తెలుసు నేను ఎందుకు ఇరిటేటెడ్గా ఉన్నాను ఆర్ ఏంటి ప్రాబ్లం అనేది అవతల వ్యక్తికి తెలుసు అనే ఒక అజంప్షన్ ఉంటుంది చూడండి. That is primary problem. That is one thing.
Okay.
Second problem ఏంటంటే, ఎందుకు ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అని అంటే, సమ్ టైమ్స్ ఒక ఫియర్ అనేది బార్జిన్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా ఇష్యూ వచ్చింది, ఇప్పుడు నేను ఈ ఇష్యూ గురించి నేను టాపిక్ తీస్తే గొడవ పెద్దగా అవుతుందేమో అనే ఒక చిన్న భయంతో ఏంటంటే they don't communicate. వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కమ్యూనికేట్ చేయరు. సో ఆ ఫియర్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ కానివ్వండి, ఆర్ ఇంకా అగ్రివేట్ అవుతుందేమో ఇష్యూ అనే ఒక భయంతో చెప్పరు.
Okay.
That's another thing. So ఇక్కడ ఏంటంటే, సి, జనరల్గా ఒక టూ ఇండివిజువల్స్ కలిసి ఉంటున్నారు అని అంటే ఖచ్చితంగా గొడవలు అవుతాయి. అది we have to understand. గొడవలు కాకుండా మేము అన్యోన్యంగా ఉంటాము, మాది ఐడియల్ కపుల్ అన్నారంటే అలా అబద్ధాలు చెప్తున్నట్టే, Right?
<laughs> Okay. Okay.
So ఖచ్చితంగా గొడవలు అవుతాయి. గొడవ అయినప్పుడు దాన్ని కూర్చొని సాల్వ్ చేసుకొని మాట్లాడుకుంటే అది సాల్వ్ అవుతుంది అండ్ తొందరగా సాల్వ్ అవుతుంది. చాలా మటుకి కపుల్స్ చేసే మిస్టేక్ ఏంటంటే, గొడవ పడ్డ ఎమ్మటే మాట్లాడుకోవడం మానేస్తారు. ఫస్ట్ ఫస్ట్ థింగ్ చేసేది అంటే మాట్లాడడం మానేస్తారు. అరే కమ్యూనికేషనే ఇంపార్టెంట్ రా అక్కడ అంటే వాళ్ళు చేసేదే కాంట్రడిక్టరీ, మాట్లాడడం మానేస్తున్నారు.
<laughs> Okay.
మాట్లాడడం మానేస్తారు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు మాట్లాడరు. ఆ తర్వాత వన్ ఆఫ్ the sides నుంచి ఇనిషియేటివ్ వస్తుంది, లేదంటే ఒక న్యూట్రల్ పర్సన్ నుంచి ఇనిషియేటివ్ వస్తుంది. అండ్ స్లోలీ మాట్లాడుకొని నువ్వు ఆ రోజు అలా చేసి ఉండకుండా ఉండాల్సింది, అది ఇది, this they talk, sort it out. మళ్ళీ సెట్ అయిపోతారు, బాగానే ఉంది.
Okay.
4 days waste అయిపోయినాయి కదా. ఆ మాట్లాడుకునేది ఏదో ముందే మాట్లాడుకుంటే ఓ 4 రోజులు కలిసి వచ్చాయి కదా. సో ఇది గ్రహించక చాలామంది ఏంటంటే, when you stop talking, obviously it will lead to lot of gap in the communication. And అలా రావడం వల్ల ఏంటంటే రిలేషన్షిప్స్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ పర్స్పెక్టివ్లో కూడా ప్రతిసారి నేనే తగ్గాలా, అవతల వాళ్ళు తగ్గద్దా అనే ఒక పాయింట్ కూడా రాకుండా రిలేషన్షిప్లో ఆ బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి.
Okay.
C, issues అవుతూ ఉంటాయి. సరే, ప్రతిసారి తను she takes initiative కదా, let me take initiative now అనే ఒక పాజిటివ్ పర్స్పెక్టివ్ ఉంటే ఆబ్వియస్లీ ఈ గ్యాప్స్ కూడా మనకి మినిమైజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో అది కమ్యూనికేట్ చేసుకోకపోవడం వల్ల కూడా సమ్ టైమ్స్ ఏమవుతుందంటే తెలియని కూడా తెలియదు, పద్దాక నువ్వే తీసుకుంటున్నావు ఇనిషియేటివ్, నేను తీసుకోవట్లేదు అనే విషయం కూడా పక్కన వాళ్ళు చెప్పకపోతే తెలియని కూడా తెలియదు.
అవును.
సో ఇవి కూడా కమ్యూనికేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇది కమ్యూనికేట్ చేసుకోవడము. అండ్ కమ్యూనికేషన్ గ్యాప్లో ఇంకొకటి మిస్ అయ్యేది ఏంటిదని అంటే, people do not communicate their love and affection towards others. వాళ్ళు ఏమనుకుంటారంటే, నిన్ను బాగా చూసుకుంటున్నా కదా, సంపాదించి పెడుతున్నాను, నీకు కావాల్సిన కార్ ఇస్తున్నాను, నీకు కావాల్సిన డబ్బులు ఇస్తున్నాను, నా క్రెడిట్ కార్డ్ ఇస్తున్నా షాపింగ్కి, నీకు ఇంకేం కావాలి, is that not love అని ఒక సింబాలిక్గా చెప్తున్నారు. మీరు ఎన్ని క్రెడిట్ కార్డులు ఇవ్వండి, ఎన్ని కార్లు ఇవ్వండి, ఎంత డబ్బులన్నీ ఇవ్వండి, లవ్ you అని మీరు చెప్పట్లేదు మీ స్పౌస్కి అని అంటే అది కమ్యూనికేట్ అవ్వదు. సో అది కమ్యూనికేట్ చేయడం ఇంపార్టెంట్. కొందరు ఏంటంటే they imply it. So నేను చేసే పనుల వల్ల నీకు తెలియట్లేదా నా లవ్ అనేసి అంటూ ఉంటారు అనమాట. సో ఇది ఏంటంటే ఇది కూడా ఒక కమ్యూనికేషన్ గ్యాప్కి రూట్ కాజ్.
ఓకే.
ఏంటంటే నేను చేసే యాక్ట్స్ వల్ల వాళ్ళకి తెలుస్తుందిలే అనుకుంటారు. నువ్వు చేసే acts are important, I understand, but communicating the fact that the other person అంటే నీకు ఇష్టము అని నువ్వు చెప్పేంత వరకు దాని యొక్క ఏమంటారు కాంక్రీట్ ఎవిడెన్స్ అనేది ఉండదు అనమాట, that you really love me అనేసి. సో అది కూడా కమ్యూనికేట్ చేయడం చాలా important. So this is where lot of people lose out అనమాట.
Okay.
అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది, కొట్టుకుంటూ ఉంటారు. నేను నీకోసం ఇంత చేసా, నీకోసం అంత చేసా అనుకుంటారు. నువ్వు చేసింది కమ్యూనికేట్ అవుతుందా లేదా కూడా చూసుకోవడం ఇంపార్టెంట్ కదా. So that's where people lose out అండి generally.
Okay.
Yeah,
And also ఆ ఇనిషియేటివ్ తీసుకోవడం, ఎవరైతే సైలెంట్ ట్రీట్మెంట్ చేస్తారో చాలా మంది యూజువలీ విమెనే ఇలా చేస్తారు అన్నట్టుగా మీరు చెప్పిన దాంట్లో కూడా విమెన్ సైలెంట్ గా ఉండడం, లేదంటే అలగడం అవే చూస్తూ ఉంటాం రెగ్యులర్లీ.
right,
but again men కూడా అలా ఉంటారు కొంతమంది కదా.
yes,
కొంతమంది చాలా సైలెంట్ ట్రీట్మెంట్, ఇంకా ఏం చెప్పినా ఈ పాయింట్ ఆఫ్ టైంలో నేను బర్స్ట్ అవుట్ అయిపోతా, అందుకే నేను మాట్లాడను, Silent గా ఉంటానంటారు.
correct correct correct.
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
See, మీరు that's a good approach అండి. ఏంటంటే ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగే టైంలో taking a break is really important. So ఇప్పుడు అరుచుకుంటున్నాము on top of our voices, nothing is going to work out. అలాంటి టైంలో ఎవరన్నా కామ్ అయిపోవడం అనేది it is important.
<clears throat> Okay.
కానీ దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు. సపోజ్ మన ఇద్దరం ఇప్పుడు అరుచుకుంటున్నాము అని అంటే take a break, probably 30 minutes, 1 hour మీరు మాట్లాడకుండా ఉండండి. కానీ 1 అవర్ తర్వాత మాట్లాడుకోండి మళ్ళీ, ఏంటి ప్రాబ్లము, ఏంటి సొల్యూషన్ అనేది మాట్లాడుకోండి. దాన్ని చాలామంది ఏంటంటే ప్రొలాంగ్ చేసేస్తారనమాట. 2 days, 3 days, 4 days తర్వాత ఏంటి నేను ఎంత ఎంత మాట్లాడినా చాలామంది ఇది హస్బెండ్స్ దగ్గర చూస్తూ ఉంటారు విమెన్.
అవును.
ఏంటంటే విమెన్ అరిచేస్తూ ఉంటారనమాట, ఫ్రస్ట్రేషన్లో అరిచేస్తూ ఉంటారు. హస్బెండ్ రియాక్ట్ కాకుండా అలా కామ్గా సోఫాలో ఇలా కూర్చొని ఉంటా ఉంటారు. సో ఆ ఫ్రస్ట్రేషన్లో నేను మాట్లాడేది నీతోటే గోడతోటి కాదు అని <laughs> ఇలాంటి డైలాగ్స్ చెప్పి
<laughs> చెప్తుంటే అర్థమైతలేదా నీకు?
చాలా మంది కోరిలేట్ చేసుకుంటారు.
ఓకే. ఎగ్జాక్ట్ డైలాగ్స్ ఉంటాయి ఇవే.
ఏంటి ఎగ్జాక్ట్ యాజ్ పర్ you know ఇది కామన్ డైలాగ్ ఏంటంటే నేను మాట్లాడేది ఒక గోడతోటి కాదు నీతోటి, రెస్పాండ్గా అనేసి.
అవును.
సి బేసిక్గా కామ్గా రెస్పాండ్ అవ్వగలరు అని అంటే రెస్పాండ్ అవ్వడం ఓకే. బట్ ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగే టైంలో రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు యాక్చువల్గా. It's better to calm down. టాక్స్లో response expect చేయొచ్చు, కానీ గొడవ పడేటప్పుడు రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే that will deter the relationship in fact. So that's another thing. And కొందరు ఏంటంటే చెప్పుకుంటారు చాడీలు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, మా హస్బెండ్కి ఎంత చెప్పినా దున్నపోత మీద వర్షం కురిసినట్టే కానీ అస్సలు చలనం ఉండదు, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. Vice versa, sometimes ఏంటంటే మెన్ కూడా మాట్లాడుకుంటారు, మా ఆవిడకి నేను ఎన్ని తిట్టినా, ఎంత కోపంలో నేను ఇట్లా కోపంలో నేను ఊగిపోతా ఉంటాను, బట్ ఆమె కామ్గా అట్లా కూర్చొని గ్రేప్స్ తినుకుంటూ కూర్చుంటుంది.
okay. Okay.
I don't really understand, నన్ను కేర్ చేస్తా లేదా అది అనుకుంటారు. But actually it's a positive sign. ఏంటంటే ఇద్దరిలో ఒకరు అరుస్తున్నారు అంటే ఇంకొకరు ఆ టైంకి కామ్గా ఉంటేనే ఆ రిలేషన్షిప్ హోల్డ్ అవుతుంది. So but again, as I said, ఆ పర్టికులర్ ఇష్యూ ఏదైతే ఉందో కోపాలు తగ్గిన తర్వాత కూర్చొని మాట్లాడుకుంటేనే రిజాల్వ్ అవుతుంది. అలగడం వల్ల ఏం జరిగేది, ఇన్ఫాక్ట్ టైం వేస్ట్ తప్ప ఇంకేమి కాదు.
<laughs> మీరు చెప్పినట్టుగా 4 డేస్ లూజ్ అవుతాం.
అబ్సల్యూట్లీ.
ఓకే. అండ్ ఆల్సో చాలా మంది ఎక్కువగా ఈ సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఒక రకం అయితే, ఇంకొంచెం మంది ఎక్కువగా మీరు చెప్పినట్టుగా అరుస్తూ ఉంటారు ఎక్కువగా. అది చిన్న ఇష్యూ అయినా చెప్పి చాలా ఇయర్స్ పాటు వాళ్ళ దగ్గర అలా పైలప్ అయిపోయిన ఇష్యూస్ ఉంటాయి కదా, అవి బర్స్ట్ అవుట్ అవుతూ ఉంటారు. కానీ మెన్ ఏంటంటే ఇది గొడవ అవుతుందేమో అని చెప్పేసి అది పోస్ట్పోన్ చేస్తుంటూ ఉంటారు. సో దీనివల్ల ఒకరు పోస్ట్పోన్ చేస్తుంటారు, ఒకరేమో దాన్ని పైలప్ చేసుకుంటూ ఉంటారు. సో అది రిలేషన్షిప్ ని ఎఫెక్ట్ చేస్తుంది.
ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక రిలేషన్షిప్లో ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, నాకు ఇష్యూ ఉంది అని అన్నప్పుడు immediately I have to communicate that particular issue with my spouse. నేను అది కమ్యూనికేట్ చేయకుండా పైలప్ చేసుకుంటూ ఉన్నాను అనుకోండి, మల్టిపుల్ ఇష్యూస్ ఉంటాయి. ఒక ఇష్యూ ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. లైక్ నాకేదో ప్రాబ్లం ఉంది మా వైఫ్ తోటో లేకపోతే నా స్పౌస్ నాకు ప్రాబ్లం ఉంది, నేను ఆ ప్రాబ్లమ్ని నేను కమ్యూనికేట్ చేయకపోతే అది రెక్టిఫై కాదు, అది రిపీట్ అవుతూ ఉంటుంది. అది రిపీట్ అవుతున్న కొద్దీ నాకు ఫ్రస్ట్రేషన్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ అల్టిమేట్లీ మీరు చెప్పినట్టు one fine day burst out అవ్వాల్సి వస్తుంది. అంతవరకు ఎందుకు తెచ్చుకుంటున్నారు? నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు డే వన్ కూర్చొని మాట్లాడుకోండి దాని గురించి. సో డే వన్ మాట్లాడితే అది అగ్రివేట్ కాకుండా ఉంటుంది అనమాట. Most people do this mistake ఏంటంటే టైం వచ్చినప్పుడు మాట్లాడచ్చులే అనేసి, లేకపోతే ఇంకా కొంచెం స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కదా తర్వాత మాట్లాడచ్చులే అని పోస్ట్పోన్ చేస్తుంటారు. బట్ అలాంటి talks are very important in a relationship. ఎవరికన్నా సరే, అంటే అది అబ్బాయి సైడ్ అయినా సరే అమ్మాయి సైడ్ అయినా సరే, ఏదన్నా ఇష్యూ ఉంది అని అంటే అట్ the very beginning దాన్ని కమ్యూనికేట్ చేసుకుంటే అక్కడికి సబ్సైడ్ చేయడం కుదురుతుంది మనకి. అది కమ్యూనికేట్ చేయకుండా పోస్ట్పోన్ చేసుకుంటూ one fine day burst out అయ్యారు అని అంటే it's not going to help out. అది ఇన్ఫాక్ట్ చెప్పాలంటే రిలేషన్షిప్ని ఇంకా దెబ్బతీస్తుంది.
Done sir, thank you so much.
Yeah, you welcome అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.